ఛార్జింగ్ లేదా అందరికీ అదే. మన పోయి ఆ మహేంద్ర కాడన్నా
అందరికీ సాయిరాం. రామచంద్ర నగర్ షిర్డీ సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో గురుపౌర్ణమి పర్వదినమును పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటో తేదీ గురుపౌర్ణమి సందర్భంగా వేలాది మంది పాల్గొంటున్న అన్నదాన కార్యక్రమంలో బాబా మందిరం వారు షిరిడీలో సాయిబాబా సశరీరులుగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వీధి వీధినా తిరిగి భిక్షాటన చేసేవారో, అదేవిధంగా బాబా మందిరం వారు వీధి వీధినా తిరిగి భిక్షాటన చేసి ఆ వచ్చిన బియ్యము, బ్యాళ్ళు, వంట సరుకులతో తీసుకొచ్చి అన్నదానం చేసి వేలాది మంది పాల్గొంటున్న ఈ అన్నదాన కార్యక్రమంలో ఆ ఆ తెచ్చిన బియ్యము అన్ని వండి ఆ, భక్తులకు పంచిపెట్టడం జరుగుతుంది. ఓం సాయిరాం.
గురుపౌర్ణమి పర్వదినమును పురస్కరించుకొని బాబా మందిరం వారు మీ ఇంటి దగ్గరికి భిక్షాటనకై వస్తున్నారు. మీకు తోచిన విధముగా బియ్యము, బ్యాళ్ళు, ఇతర వంట సరుకులు అందించి ఆ షిరిడి సాయినాథుని కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. వేలాది మంది పాల్గొంటున్న అన్నదాన కార్యక్రమంలో బాబా మందిరం వారు మీ ఇంటి దగ్గరికి భిక్షాటనకై వస్తున్నారు. మీకు తోచిన విధముగా బియ్యము, బ్యాళ్ళు, ఇతర వంట సరుకులు అందించి ఆ షిరిడి సాయిబాబా కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మన వీధిలో జరుగుతున్న శుభ కార్యక్రమం.
అందరికీ సాయిరాం. రామచంద్ర నగర్ షిర్డీ సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో గురుపౌర్ణమి పర్వదినమును పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటో తేదీ గురుపౌర్ణమి సందర్భంగా వేలాది మంది పాల్గొంటున్న అన్నదాన కార్యక్రమంలో బాబా మందిరం వారు షిరిడీలో సాయిబాబా సశరీరులుగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వీధి వీధినా తిరిగి భిక్షాటన చేసేవారో, అదేవిధంగా బాబా మందిరం వారు వీధి వీధినా తిరిగి భిక్షాటన చేసి ఆ వచ్చిన బియ్యము, బ్యాళ్ళు, వంట సరుకులతో తీసుకొచ్చి అన్నదానం చేసి వేలాది మంది పాల్గొంటున్న ఈ అన్నదాన కార్యక్రమంలో ఆ ఆ తెచ్చిన బియ్యము అన్ని వండి ఆ, భక్తులకు పంచిపెట్టడం జరుగుతుంది. ఓం సాయిరాం.